తెల్లవారుజామున 10 అయిపోతుంది కాని ఇంకా పూజ మాత్రం నిద్ర నుండి లేవలేదు. వంటగదిలో పనిచేస్తూ ఉన్న పూజ అమ్మ గాయత్రి,
పూజ, ఒసై పూజ, కొండలో వెలిసిన సూర్యుడు నడినెత్తి మీదకొస్తున్నాడు, లేవవే. ఇంట్లో ఆడపిల్ల ఇలా బారెడు పొద్దెక్కేదాకా పడుకుంటుందా? లే
అంటూ గాయత్రి వంటగదిలో నుండి పెద్దగా అరుస్తూ ఉంది. ఆ మాటలు వింటున్న పూజ మాత్రం అలాగే పడుకొని ఉంది.
అబ్బా, అసలిది రోజురోజుకి మరీ బద్ధకంగా తయారవుతుంది
అని అనుకుంటూ వెళ్లి పూజ మీద ఉన్న దుప్పటి లాగేసింది గాయత్రి. అప్పుడు పూజ, అబ్బా అమ్మా ప్లీజ్ అమ్మా, ఇంకో 10 నిమిషాలు పడుకుంటాను, ఒక్క 10 నిమిషాలమ్మా అంటూ అమ్మ చేతిలో ఉన్న దుప్పటి లాక్కుంటూ ఉంది పూజ.
పొద్దటి నుండి 10 నిమిషాలు 10 నిమిషాలు అంటూ 10 గంటల దాకా పడుకున్నావు. అయినా రోజు ఇలా 10 గంటల వరకు పడుకుంటారా ఎవరైనా? లే
అంటూ గాయత్రి బలవంతంగా పూజాని లేపింది. అప్పుడే ఇంట్లోకొచ్చిన పూజానన్న సుధాకర్,
గాయత్రి, పాపం దాన్ని కొద్దిసేపు పడుకోనివ్వు, ఎందుకిప్పుడే బలవంతంగా లేపుతున్నావు?
వచ్చారా? కూతురు మారం చేస్తుంటే ఇంకా రాలేదేంటా అనుకుంటున్నాను, ఇంతలోనే వచ్చేశారుగా. దీన్ని మీరు చేసే గారాబం వల్లే ఇదిగో ఇలా బద్ధకంగా తయారైందిది.
ఏంటి, నేను చేసిన గారాబం వల్ల? నువ్వే చిన్నప్పటి నుండి దాన్ని గారాబం చేసి ఎప్పుడు కూడా పొద్దున లేపలేదు. దానికదే అలవాటైపోయింది. చిన్నప్పటి అలవాటు ఇప్పుడు పొమ్మంటే పోతుందా?
పోవాలి, చిన్నప్పుడు వేరు ఇప్పుడు వేరు. రేపొద్దున పెళ్ళయి అత్తారింటికెళ్తే ఇలా పొద్దెక్కేదాకా పడుకుంటుందా చెప్పండి?
అమ్మా, నీకెన్నిసార్లు చెప్పాలి, నాకు పెళ్ళొద్దు ఏమొద్దు. ఒకవేళ పెళ్లి చేసుకుంటే ఇదిగో ఇలా 10 గంటల వరకు పడుకోనిచ్చేవాణ్ణి పెళ్లి చేసుకుంటా అని చెప్పింది పూజ.
ఆ పెళ్లి చేసుకుని నువ్వు 10 గంటల వరకు పడుకో, మీ ఆయన లేచి ఇంటి పని వంట పని చేస్తాడు
అని అనుకుంటూ వెళ్ళి మళ్ళీ పని చేసుకుంటూ ఉంది గాయత్రి. అలా ఇద్దరు భార్యాభర్తలు పూజాని గారాబంగా చూసుకుంటూ ఉండేవాళ్లు. కొన్ని నెలల తరువాత గాయత్రి ఇంకా సుధాకర్ పూజకి పెళ్లి చేయడానికి ఒక మంచి అబ్బాయిని చూశారు. అమ్మా, నేను పెళ్లి చేసుకోనమ్మా, నేను మీతోనే ఉంటాను, నాకు ఈ పెళ్లిళ్ళవి ఏమీ వద్దు అంటూ మారాన్ చేస్తుంది పూజ. అప్పుడు గాయత్రి,
అమ్మా, ఇప్పుడంటే నీకు మేము తోడున్నాం, మా తరువాత నీకెవరు తోడుంటారు చెప్పు? ఇప్పుడు పెళ్ళొద్దంటున్నావు, కానీ రేపొద్దున పెళ్ళయ్యాక మాత్రం మొగుణ్ణి విడిచి నేను రమ్మన్నా కూడా రావు
అంటూ గాయత్రి రకరకాలుగా చెప్పి పూజని పెళ్లి కొప్పించింది. తర్వాత కొన్ని రోజులకి పూజని రాము అనే అబ్బాయికిచ్చి పెళ్లి చేశారు. రాముది చాలా పెద్ద ఉమ్మడి కుటుంబం. పైగా ఆ కుటుంబంలోనే రాము పెద్దబ్బాయి కావడంతో పూజ పెద్ద కోడలిగా బాధ్యతలు నిర్వర్తించాల్సొచ్చింది. పెళ్లైన మొదట్లో పూజ బలవంతంగా పొద్దున్నే లేవగా పూజ అత్తగారైన యశోద,
అమ్మాయి పూజ, అప్పుడే లేచావేంటమ్మా? పెళ్ళైన వారానికే ఇంటి పనులు చేయడానికి సిద్ధంగా ఉన్నావా? మరేం పర్లేదు, వెళ్ళి పడుకో
అంటూ చెప్పింది. దాంతో పూజకి ఎక్కడలేని సంతోషమొచ్చింది. వెంటనే వెళ్ళి చక్కగా పడుకుంది. ఆ తరువాత కొన్ని రోజుల వరకు పూజకి ఏ పని చెప్పలేదు అత్తగారైన యశోద. ఆహా, ఇంట్లో కంటే ఇక్కడే చాలా బాగుంది. అందరూ పెళ్ళైన తరువాత ఇంటి పని అని వంట పని అని చేసి చేసి మూలన పడిపోతారని చాలా విన్నాను. కానీ ఇక్కడలా లేదు. నాకేది కావాలన్నా అందరూ ఒక్క నిమిషంలో తెచ్చిస్తున్నారు అని అనుకుంటూ ఆ ఇంట్లో తనొక మహారాణిలా భావిస్తూ ఉంది. అలా కొద్ది రోజులు గడిచిన తరువాత ఒకరోజు పొద్దున్నే 5 గంటలకు అత్తగారు యశోద పడుకున్న పూజ దగ్గరికి వెళ్ళి,
అమ్మా పూజ, పూజ, లే అమ్మా లే
అంటూ పూజని లేపింది. పూజ మెల్లిగా కళ్ళు తెరిచి చుట్టూ చూసి, ఏంటత్తమ్మా ఇంత అర్ధరాత్రొచ్చి లేపుతున్నారు? ఎవరికైనా ఏదైనా అయిందా?
ఎవ్వరికీ కూడా ఏమీ అవలేదు, కానీ లే, టైం 5 అయిపోతుంది, ఇంటి పని చెయ్యాలిగా
అంటూ పూజని బలవంతంగా నిద్రలేపి ఇంటి బయటికి తీసుకెళ్ళింది. ఇదేంటి, నిన్నటి వరకు నాకు కనీసం కూరగాయలు కోసే పని కూడా చెప్పలేదు. ఈరోజు తెల్లవారక ముందే నిద్రలేపారు. అయినా నాకు తెలిసి ఇంత పొద్దున్నే నిద్రలేవటం ఇదే మొదటిసారేమో అనుకుంటూ ముక్కుతూ మూలుగుతూ వాకిలి ఊడుస్తూ ఉంది. అలా ఊడుస్తూ ఊడుస్తూ అలాగే ఒక దగ్గర కూర్చొని నిద్రపోతుంది పూజ. పూజ ఎంతకీ ఇంట్లోకి రాకపోవడంతో యశోద,
ఏంటి వాకిలు ఊడ్చడానికి ఇంత సమయం పడుతుందా
అనుకుంటూ యశోద బయటికి వెళ్లి చూడగా పూజ తన తలని చీపురికి ఆనించి చక్కగా గురకపెట్టి నిద్రపోతుంది. అది చూసిన యశోద,
పూజ, ఇదేం నిద్రే నీకు? వాకిట్లో ఊడుస్తూ కూడా పడుకున్నావు? లే లే, తొందరగా పని కానివ్వు
అంటూ లేపింది. పూజ మేల్కొని వాకిలంతా ఊడ్చి కల్లాపి చల్లి ముగ్గులు పెట్టింది. దాంతో నడుం పట్టుకొని, అమ్మో, జీవితంలో ఇన్ని పనులు ఎప్పుడూ చేయలేదు నేను. నా నడుం చచ్చిపోయింది. అసలు ఇన్ని పనులు ఎలా చేస్తారు వీళ్ళు? హాయిగా వెళ్ళి ఇంకా రెస్ట్ తీసుకుంటాను అనుకుంటూ పూజ పడుకోవడానికి వెళ్తుండగా,
పూజ, ఎక్కడికెళ్తున్నావు? రా, వచ్చి వంట చెయ్యి
అంటూ పిలిచింది యశోద. అప్పుడు పూజ, అత్తయ్యగారు ఇప్పుడే కదా వాకిలూడ్చి ముగ్గు పెట్టాను, అప్పుడే వంట చెయ్యాలా?
అదేంటే కోడలా అలా అంటావు? అందరూ ఉద్యోగాలకి వెళ్లే సమయమైంది, వాళ్ళకి వంట చేసి పెట్టాలి కదా, రా
అంటూ పిలిచింది. ఇక చేసేదేం లేక పూజ వెళ్లి వంట చేస్తూ ఉంది. ఇంట్లో అందరూ టిఫిన్ చేసి పనులకి వెళ్ళిపోయారు. హమ్మయ్యా, అందరూ పనులకి వెళ్ళిపోయారు, ఇక నేను చక్కగా పడుకోవచ్చు అనుకుని పూజ వెళ్ళి అలా బెడ్ మీద పడుకుంది. అంతలో మళ్ళీ యశోద,
అమ్మాయి పూజ, ఏం చేస్తున్నావమ్మా? అప్పుడే గదిలోకి వెళ్ళిపోయావా? మధ్యాహ్నానికి భోజనం తయారు చేయాలి కదా, రా
అంటూ మళ్ళీ పిలిచింది. పూజ బయటికొచ్చి, అత్తయ్య గారు ఇప్పుడే కదా వంట చేసింది, మళ్ళీ వంట చెయ్యాలా?
పూజ, ఇప్పటి వరకు మనం టిఫిన్ మాత్రమే చేశాం. మరి మధ్యాహ్న భోజనం పరిస్థితి ఏంటి చెప్పు? పాపం పనులకి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ తిరిగి భోజనం చేయడానికి వస్తారు కదా
అంటూ చెప్పింది. దాంతో పూజ మళ్ళీ అందరికీ వంట చేయటం మొదలెట్టింది. తనకి యశోద కూడా సాయం చేస్తూ ఉంది. అలా మధ్యాహ్న భోజనం అవగానే, అమ్మయ్యా, ఇంకా నన్ను కదిపేవారే లేరు, ఇక నేను సాయంత్రం వరకు పడుకోవచ్చు అనుకుని తన గదిలోకి వెళ్తుండగా అప్పుడే కొంతమంది చుట్టాలింట్లోకొచ్చారు. వాళ్లని పలకరించిన యశోద,
అమ్మాయి పూజ, అందరికీ కొద్దిగా టీ పెట్టమ్మా
అంటూ చెప్పింది. దాంతో మళ్లీ పూజ వంటగదిలోకి వెళ్ళి అందరికీ టీ చేసివ్వగా,
అమ్మా, ఈ పూటకొచ్చిన బంధువులు కూడా ఇక్కడే భోజనం చేస్తారు, వీళ్ళకి కూడా వంట చేసెయ్యమ్మా
అంటూ చెప్పింది. ఇక చేసేదేం లేక పూజ మళ్లీ వంట చేస్తూ ఉంది. అలా రోజంతా పని చేస్తూనే ఉంది. చివరికి రాత్రి 10 గంటలకి అందరూ తిన్న తరువాత అప్పుడు తను తిని పడుకుంది. మళ్ళీ పొద్దున్నే వచ్చి యశోద పూజని నిద్రలేపింది. అలా కొద్ది రోజులు గడవగానే పూజకి తన అమ్మా నాన్న తనని ఎంత గారాబంగా చూసుకునేవారో గుర్తొచ్చింది. వెంటనే ఏడవటం మొదలెట్టింది. అది చూసి యశోద కంగారు పడుతూ,
ఏంటమ్మా, ఎందుకేడుస్తున్నావు? ఏమైంది? ఎవరేమన్నారు తల్లి
అని అడగ్గా అప్పుడు యశోద తన అమ్మా నాన్నల్ని చూడాలనుందని చెప్పింది. దాంతో పూజని తన అమ్మానాన్న దగ్గరికి పంపింది యశోద. పూజ తన అమ్మైన గాయత్రిని చూడగానే వెళ్లి కౌగిలించుకొని, అమ్మా, ఇంక నేనెప్పుడు కూడా అత్తారింటికి వెళ్ళనమ్మా, అసలక్కడ నన్ను కనీసం నిద్ర కూడా పోనివ్వటం లేదు అని జరిగిన విషయాలన్నీ చెప్పింది పూజ. అప్పుడు ఆ మాటలకు గాయత్రి నవ్వుకుంది. ఎలాగైనా సరే పూజకి తన బాధ్యతల గురించి తెలిసేలా చెయ్యాలనుకుంది. ఆ మరుసటి రోజు బారెడు పొద్దెక్కినా కూడా గాయత్రి లేవకుండా అలాగే పడుకుంది. తర్వాత పూజ లేచొచ్చి చూసి, ఇదేంటి ఇంట్లో ఎక్కడి వస్తువులు అక్కడే ఉన్నాయి, ఇంకా వంట కూడా అవలేదు, అమ్మా అమ్మా అంటూ గాయత్రిని నిద్రలేపింది. ఏంటమ్మా ఈ మొద్దు నిద్ర, నాకు బాగా ఆకలిగా ఉంది, ఏదైనా చేసి పెట్టు.
అవునా, నాకు కూడా ఆకలిగానే ఉంది
అని చెప్తూ ఉండగా అప్పుడే సుధాకర్ పనికి వెళ్లడానికి సిద్ధమై వెళ్తుండగా, అదేంటి నాన్న ఏమీ తినకుండా వెళ్తున్నారు? అమ్మా లేచి నాన్నకి తినడానికి ఏదైనా చెయ్యి.
ఎందుకే నేనే చేసి పెట్టాలి? నాకు ఈ ఇంట్లో రెస్ట్ అనేదే వద్దా
అంది. అప్పుడు ఆ మాటలు పూజకి అర్థం కాలేదు. కాని అలాగే 3 రోజులు గాయత్రి ఇంట్లో ఏ పనీ చెయ్యలేదు. దాంతో పూజ, అమ్మా, ఏమైందమ్మా నీకు? అసలు నువ్వు పొద్దున్నే ఎందుకు లేవటం లేదు? చూడు ఇల్లంతా ఎలా దయ్యాల కొంపలా ఉందో. పాపం నాన్నేమో రోజు పస్తులుంటున్నాడు అంటూ చెప్పింది పూజ. అప్పుడు గాయత్రి నవ్వుతూ,
ఒక్క 3 రోజులే మీ అమ్మ పని చెయ్యకపోతే ఇల్లంతా ఇలా ఉంది. మీ నాన్నేమో పస్తులున్నాడు. మరలాంటిది నువ్వేమో రోజు 10 గంటల వరకు పడుకోవాలి. ఏ పని చెయ్యొద్దనుకుంటే నీ అత్తారిల్లెలా ఉంటుందే చెప్పు. 3 రోజులకే మీ నాన్న పస్తులు పడుకుంటే మరి నీ వల్ల ఆ ఇంట్లో వాళ్ళు ఎన్ని రోజులు పస్తులు పడుకుంటారు?
అంది గాయత్రి. అప్పుడు పూజకి తన అసలు బాధ్యత ఏంటో తెలిసింది. ఇక అప్పటి నుండి పూజ అత్తగారింట్లో పొద్దున్నే లేచి ఇంటి పనులు చేస్తూ, అందరికీ వంట చేస్తూ, వారి ఆనందంలో తన ఆనందం వెతుక్కుంటూ ఉంది. పని నుండి అప్పుడే ఇంటికొచ్చాడు పాపయ్య. జేబులో నుండి డబ్బులు తీసి బల్లమీదున్న ఒక డబ్బాలో పెట్టి స్నానానికి పెరట్లోకెళ్లాడు. పాపయ్య అటు వెళ్లగానే దుర్గా ఆ డబ్బా తెరిచి డబ్బు లెక్క పెట్టేసింది.
9, 10, 1100. ఇవాళ బేరం బావున్నట్టుంది.
200 డబ్బాలో పెట్టి 900 తీసుకెళ్లిపోయింది. పాపయ్య స్నానం చేసొచ్చి భోజనానికి కూర్చున్నాడు. దుర్గ భోజనం పెట్టి పక్కనే కూర్చుంది.
ఏవయ్యా, ఇవాళ బేరం బావున్నట్టుందిగా?
రేపటి నుండి పండగ కదా, ఎక్కువ మొత్తంలో సరుకు కొనుక్కుపోయారు.
పండగంటే గుర్తొచ్చింది, మనకు కూడా కొన్ని సరుకులు కావాలి. భోజనం చేశాక అలా వెళ్ళి తీసుకురా.
అలాగే.
భోజనం చేశాక అతడి చేతిలో సరుకుల చీటీ పెట్టింది దుర్గ.
పంచదార కేజీ, బెల్లం 2 కిలోలు, మైదా పిండి 3 కేజీలు, మంచి నూనె 2 లీటర్లు, జీడిపప్పు, కిస్మిస్. ఏంటి దుర్గా, ఏముండుతావు రేపు?
పొద్దున్నే పరమాన్నం చేస్తాను, సాయంత్రం బెల్లం గవ్వలు వండుతాను.
పాపయ్య డబ్బాలో పెట్టిన డబ్బు కోసం వెళ్లి మూత తీసి చూశాడు. అందులో 200 కనిపించడంతో దుర్గని పిలిచాడు.
దుర్గా, ఇన్ని సరుకులు రాసి 200 వదిలితే ఎలా? ఏ మూలకి రావు ఇవి.
ఎందుకు రావు, చక్కగా సరిపోతాయి. నూనె ప్యాకెట్ కొనకండి, లూజ్ నూనె పోయించుకోండి.
సరిపోకపోతే ఏం చెయ్యను?
నేను రాసిన సరుకుల్లో ఒక్కటి తగ్గినా ఊరుకోను. ఎలా తెస్తారో తీసుకురండి, నేను మాత్రం పైసా ఇవ్వను.
పాపయ్య నిట్టూరుస్తూ బయటికెళ్లాడు. ఎప్పుడూ సరుకులు తెచ్చే దుకాణం దగ్గరికి వెళ్లాడు. ఆ దుకాణం యజమాని సాంబయ్య పాపయ్యని అల్లంత దూరం నుండి చూసే లేచి ముఖం చిట్లించి చూస్తున్నాడు.
ఇదిగో పాపయ్య, ఈసారి డబ్బులకు తగ్గ సరుకే ఇస్తాను. పాత బాకీ తీర్చే వరకు ఒక్క ఆవగింజ కూడా అప్పివ్వను. నువ్వే అలా అంటే ఎలా సాంబయ్య? నీ అప్పు తీర్చడానికే కదా నువ్వెన్నడిగితే అన్ని కూరగాయలు బదులిస్తున్నాను. నెలకి నాకయ్యే కూరగాయల ఖర్చు 300. నువ్వు నెలలో నా దగ్గర పెట్టే బాకీ 600. గత 6 నెలలుగా నా కూరగాయల ఖర్చు తీసేయగా నువ్వే ఇంకా నాకు 2000. ఇట్టా ఇచ్చుకుంటూ పోతే నాకేగా నష్టం.
సాంబా, నువ్వే అలా అంటే ఇంక నాకు సాయం చేసేదెవరు? హా, నువ్వలా అడిగితే నేను కాదనలేను. దయచేసి నన్ను అప్పడిగి ఇబ్బంది పెట్టకు. మీ ఆవిడ నీకు డబ్బెట్టా ఇవ్వకుండా ఇబ్బంది పెడుతుందో, మా ఆవిడ కూడా బాకీలు వసూలు చేయకపోతే అట్టాగే సాధిస్తాది. నా పరిస్థితి కూడా అర్థం చేసుకో. సర్లే, 200కి ఎన్ని సరుకులొస్తే అన్నే ఇవ్వు. ముందు మంచి నూనె, మైదా, బెల్లం ఇవ్వు. మంచి నూనె 2 లీటర్లు 120 రూపాయలు, 3 కిలోల మైదా పిండి 30 రూపాయలు, బెల్లం 2 కేజీలు 30 రూపాయలు, 20 రూపాయలు మిగిలినాయి. ఏమివ్వమంటావు? టీ పొడివ్వు.
వచ్చినన్ని సరుకులు మోసుకుని ఇంటికి బయలుదేరాడు పాపయ్య. దుర్గ సరుకులు తీసి చూసి మొహం చిట్లించింది. నాకు తెలుసు మీరన్నీ తీసుకురారని.
నువ్వేమో డబ్బులివ్వవాయే, సాంబయ్య అప్పివ్వడాయే. ఏం చేసేది నేను?
అలాంటప్పుడు ఈ సరుకులే తగ్గించి మిగతావి కూడా తీసుకురావాల్సింది కదా.
అప్పుడు ఎందుకు తగ్గించారని అడుగుతావు, తిడతావు. ఏ రాయి అయితే ఏంటి పళ్ళు రాలగొట్టుకోవడానికి?
మీ సంపాదన సమృద్ధిగా ఉండుంటే ఈ తిప్పలుండేవి కాదుగా.
నీ పెత్తనాలు కాస్త తగ్గించుకొని నాకు డబ్బిచ్చినా తిప్పలుండవు.
దుర్గకి ఆ మాటకి కోపమొచ్చి చేతిలో ఉన్న గరిటె గురిచూసి పాపయ్య నెత్తిమీదకి విసిరింది.
సరదాగా అన్నానే మహంకాళమ్మ.
అంత సరదాగా ఉందా మీకు? వెళ్ళండి, మిగతా సరుకులు కూడా తీసుకురండి. అవి తీసుకొస్తేనే ఈ రాత్రికి ఇంట్లోకొస్తారు. సరదానంట సరదా. పాపయ్య తల నిమురుకుంటూ బయటికెళ్ళిపోయాడు. దారి వెంట నడుచుకుంటూ పోయి ఒక టీ దుకాణం ముందు కూర్చున్నాడు. ఒక్కడే కూర్చొని టీ తాగుతూ ఉండగా అక్కడికి సింగన్న అనే వ్యక్తొచ్చాడు. టీ పెడుతున్న రాజుకి డబ్బిచ్చి పాపయ్య ఎదురుగా టీ తీసుకుని కూర్చున్నాడు.
ఏంటండి, మీరు రాజు దగ్గర అప్పు తీసుకున్నారా? బోలేటోరండి బాబు మీరు. ఆయనకి నేను అప్పివ్వడం ఏంటి? ఆయనే నాకు లాభాలు తెచ్చి పెడుతుంటేను.
నేను డబ్బు కట్టించుకొని నెలకింత వడ్డీ అని ఇస్తుంటానులేండి.
అంటే అప్పు తీసుకున్నట్టే కదా.
అదప్పు కాదండి బాబు, బ్యాంకులోళ్ళు చేసే పని ఈయన బయట చేస్తున్నాడు.
ఆ డబ్బులు తీసుకుని వడ్డీ కట్టేది అప్పు తీసుకునేవాడే కదయ్యా. అసలు డబ్బిచ్చేంత వరకు వడ్డీ కడుతూనే ఉంటాడు. అదేగా మీరు చేసే పని.
అలాగే అనుకోండి, మీరు చెప్పేది కూడా నిజమే. నేను నమ్మకంగా ఇస్తాను కాబట్టి నాకు నమ్మకంగా డబ్బిస్తారు.
ఎన్నాళ్ళ నుండి చేస్తున్నారు ఈ పని?
అబ్బో, 10 ఏళ్లు బట్టి ఈ పనిలోనే ఉన్నాను. ఈ ఊరొచ్చి 4 నెలలైంది.
పాపి గారు, డబ్బు కోసం మీ ఆవిడ దగ్గర చెయ్యి సాపకుండా ఉండాలంటే మీరు కూడా ఈయనకు డబ్బు కట్టి చూడండి. నా దగ్గర అన్ని డబ్బులు ఎక్కడుంటాయి?
మీరేం పని చేస్తారు?
మాది సెంటర్లో కూరగాయల దుకాణం.
మంచిది, నేనే రోజు అటువైపు వస్తాను. రోజుకి 100 కట్టండి చాలు. మిగతా డబ్బులు ఇంటికి తీసుకెళ్ళండి. నెల నెలా నేను 500 వడ్డీ ఇస్తాను. మీరిక చాలు అనుకుంటే ఏ క్షణంలోనైనా మీ అసలు మీకు తిరిగిచ్చేస్తాను. ఏమంటారు?
ఆ, ఇదేదో బావుందే, అలాగే చేద్దాం. రేపటి నుండి కడతాను, రండి.
పాపయ్య నమ్మకంగా రోజుకి 100 రూపాయలు సింగన్నకి కట్టడం మొదలెట్టాడు. 5 నెలలు అలా గడిచిపోయాయి. సింగన్న నెలకు 500 చెప్పినట్టిచ్చాడు. అయితే పాపయ్య ఇదంతా దుర్గకి తెలియకుండా జాగ్రత్త పడ్డాడు. ఒకరోజు సింగన్న పాపయ్య కూరగాయల దుకాణం దగ్గరికి డబ్బు కోసం వెళ్లిన సమయానికి దుర్గ స్నేహితురాలు పొరుగింటామె అయిన సుజాత కూరగాయల కోసం వెళ్ళింది. సింగన్న పాపయ్య దగ్గర నుండి డబ్బు తీసుకోవడం చూసి ఇంటికి వెళ్లి దుర్గకి ఊదేసింది. మీ ఆయన నీకు తెలియకుండా చాలానే చేస్తున్నాడే.
మా ఆయనేం చేశాడు?
ఎవరికో ఉత్తపుణ్యానికే 100 రూపాయలు ఇవ్వటం నేను స్వయంగా చూశాను.
100 రూపాయలే ఎందుకిచ్చాడంటావు?
ఎందుకిచ్చినా అలా కష్టపడ్డ సొమ్ము దాన ధర్మాలు చేయడం ఏంటే? మీరేమైనా ధనవంతులా?
సాయంత్రం ఇంటికొచ్చాక చెప్తానాయన పని.
దుర్గ వాకిట్లో అటూ ఇటూ కోపంగా తిరుగుతుంది. పాపయ్య రాని వచ్చాడు. వచ్చి రాగానే మొదలెట్టేసింది దుర్గ.
ఎన్నాళ్ల నుండి సాగుతుంది వ్యవహారం?
ఏ వ్యవహారం గురించి అడుగుతున్నావు?
అంటే నాకు తెలియకుండా ఎన్ని నడుపుతున్నావేంటి?
కూరగాయల కొట్టు తప్ప నేనింకేమీ నడపట్లేదు.
మరతనెవరికో డబ్బులెందుకిచ్చావు?
నేనెవరికిచ్చాను?
అబద్ధాలు చెప్పకండి, నేనే స్వయంగా చూశాను. ఇందాక బజారుకొచ్చి మన దుకాణం వైపొచ్చాను కాబట్టి ఈ విషయం బయటపడింది. లేదంటే నాకు తెలియకుండానే అన్నీ నడిపించేద్దామనుకున్నారు.
అప్పుడు పాపయ్య తన మనసులో,
సింగన్నకి డబ్బులివ్వటం చూసేసుంటుంది దుర్గా. విషయం తెలిస్తే ఆ 4 రూపాయలు కూడా నా దగ్గర ఉండనివ్వదు పిసినారి మొహాంది
అనుకుని పైకి మాత్రం,
అబ్బే, ఏదో అవసరంలో ఉంటే 100 సాయం చేశానంతే. ఆయన దానం చేయడం కూడా తప్పేనా?
దానమంటే ఏ 5 10 చెయ్యాలి, వందలు వేలు కాదు.
పిల్లా పాపలున్నవాడు పాపం కుటుంబాన్ని పోషించుకోవాలి కదా.
సరే, ఇక నుండి వచ్చిన రూపాయి వచ్చినట్టు ఇంటికి తీసుకురావాలి మీరు. దానాలు ధర్మాలు చేయడానికి మనమేమీ ధనవంతులం కాదు.
అలాగేలే.
దుర్గ అప్పటికి వదిలేసినా మనసులో ఏదో అనుమానం ఉండనే ఉంది. పాపయ్య తప్పించుకున్నాననుకుని సంబరపడ్డాడు. అయితే వారం రోజుల తరువాత ఒకరోజు దుర్గా పాపయ్య దుకాణంలో కూర్చుని ఉండగా దూరం నుండి అతనిపై నిఘా వేసింది. ఇదేం తెలియని సింగన్న రోజులాగే వచ్చి పాపయ్య దగ్గర 100 తీసుకుని వెళ్ళిపోయాడు. దుర్గకు సింగన్న మీద పట్టరాని కోపం వచ్చింది. సింగన్న వెనకాలే వెళ్లి ముసుగేసి చితక్కొట్టింది.
చచ్చాన్రోయ్ దేవుడోయ్, ఎవర్రాది? వదలండి, వదలండి.
ముసుగు తీసి చేతిలో కర్రతో నిలబడి ఉన్న దుర్గని చూసి బెదిరిపోయాడు. ఏరా, కష్టపడి పని చేసుకుని బతకటం చేతగాక అందర్నీ ఇలా అడుక్కుని పెంచుతున్నావా నీ పెళ్ళాం పిల్లల్ని?
నేనెక్కడ అడుక్కున్నానే తల్లే.
నోర్ముయ్, నా మొగుడు అమాయకుడు కాబట్టి నీకు చెయ్యి చాచినప్పుడల్లా 100 పడేస్తున్నాడు.
ఇంతకీ ఎవరమ్మా ధర్మాత్ముడు?
ఆ కూరగాయల కొట్టు యజమాని. ఇంకోసారి ఆయన దగ్గరికెళ్ళావో నీ కాళ్లు పొయ్యిలో పెట్టి నీళ్లు కాసుకుంటాను, జాగ్రత్త.
అది కాదు చెల్లే, నేను చెప్పేది వినమ్మా.
ఎవర్రా నీకు చెల్లి? దుర్గ మళ్లీ సింగన్నని చితగ్గొట్టి వెళ్ళిపోయింది. సింగన్న మూలుగుతూ పడుతూ లేస్తూ ఇంటిదారి పట్టాడు. పాపయ్య ఇదేం తెలియకనే ఉన్నాడు. ఆ మరుసటి 2 రోజులు సింగన్న డబ్బు కోసం రాలేదు. పాపయ్య అతన్ని వెతుక్కుంటూ ఇంటికెళ్లాడు. పాపం సింగన్న ఒంటి నిండా కట్లతో మంచం మీద పడుకుని ఉన్నాడు.
అయ్యో సింగన్న గారు, ఏవైందండి? ఆ వెళ్ళి మీ ఆవిడ నడుగు ఆ మాట. చెప్పేది వినకుండా కుళ్ళ పొడిచేసిందయ్యా సామి. నీకు దండం, పోయిక్కడి నుండి. నీకు వడ్డీ కాదు కదా అస్సలు కూడా ఇవ్వను. ఏం చేసుకుంటావో చేసుకోపో.
పాపయ్యకేమీ అర్థం కాలేదు. ఇంటికెళ్లి దుర్గనడిగాడు.
దుర్గా, నువ్వు సింగన్న గారిని కలిశావా?
వాడెవడు?
మరి ఆయనేంటి నిన్నడగమన్నాడు? ఆయన ఒళ్ళంతా ఎవరో కుమ్మేసినట్టు కనిపించింది.
ఆ అడుక్కునేవాడు మళ్ళీ వచ్చాడా?
అడుక్కునేవాడెవడు?
తమరు వందలు వందలు దానం చేస్తున్న మనిషి.
ఆయన్ని కొట్టింది నువ్వైతే కాదు కదా?
నేనేం కొట్టలేదు.
బ్రతికించావు.
చితక్కొట్టాను.
ఆ
నెల రోజుల వరకు మంచం దిగకుండా మక్కెలు విరగ్గొట్టేశాను.
దుర్గా, ఆయన మనకి మంచి చేస్తున్నాడే. నేనే నీకు అబద్ధం చెప్పాను. ఆయన అడుక్కునేవాడు కాదే. కొంప ముంచేశావు కదే.
పాపయ్య అప్పుడు అసలు విషయం మొత్తం చెప్పాడు. దుర్గా అదిరిపడింది. ఆ ముక్క నాకు ముందే చెప్పుంటే ఇంత ఘోరం జరిగుండేది కాదుగా.
అసలు నువ్వు అలా వెళ్ళిపోయి కొట్టడమేంటే? అది కూడా అంతటి మగాడిని. ఆయన పరువేం కావాలి?
సర్లే, రేపెళ్ళి క్షమాపణ చెప్పి మన డబ్బులు మనం తెచ్చుకుందాం.
ఇంత జరిగాక ఆయనిస్తాడా?
అయ్యబాబోయ్, అన్ని డబ్బులెలా వదిలేస్తారసలు? నేను కాళ్ల వేళ్ల పడి సాధిస్తాన్లేండి. అసలే 15,000.
మరుసటి రోజు ఇద్దరూ కలిసి సింగన్న ఇంటికెళ్లారు. ఇంటికి తాళం వేసుంది. పక్కింటి వాళ్లనడిగితే తెలిసింది సింగన్న ఊరొదిలి వెళ్ళిపోయాడని. ఇక చేసేదేముంది? పాపయ్య, దుర్గా మొహాలు వాల్చి ఇంటికి తిరిగొచ్చారు. ఇదంతా నీవల్లే అంటే నీవల్లే అని ఒకరినొకరు దెప్పుకున్నారు. అయినా డబ్బులు తిరిగి రావు కదా.